కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ 23వ భాగం. ఇంటికి వచ్చేసరికి విమల అంది, మా నాన్నగారు ఫోన్ చేశారు అని. నేను ఫోన్ పెట్టించడం కూడా మంచిదే అయిందోయ్, హాయిగా మీ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు అంటూ నవ్వాడు కృష్ణశాస్త్రి. విమల బొంగమూతి పెట్టింది. ఫోన్లో ఏం మాట్లాడారు అని అడగకుండా ఈ ఎగతాళి ఏమిటో అంటూ లోపలికి వెళ్ళబోతున్న ఆమె కొంగు చేత పుచ్చుకుని, ఏం మాట్లాడారో ఈ విమల అంటూ కొంటెగా చూస్తూ అడిగాడు. చాలండి సంబడం అని విడిపించుకొని వెళ్ళబోతున్న విమల చేతులతో బంధించి, అంత కోపం అయితే ఎలాగో ఈ విమల అంటూ అసలు సంగతి ఏమిటో చెప్పావే కాదు అన్నాడు. ఏమీ లేదు, నువ్వు అల్లుడుగారు వచ్చి 4 రోజులు మా ఇంట్లో ఉంటే మాకు ఆనందంగా ఉంటుంది అన్నారు. ఓహో అదా, నువ్వు కూడా ఫోన్ చేయి మీ నాన్నగారికి. నన్ను ఓ డాక్టర్ మొగుడికి కట్టబెట్టి అన్యాయం చేశారు. ఎప్పుడు రోగులు మందులు అంటూ దానికే జీవితాన్ని అంకితం చేశాడు ఆయన అని చిలిపిగా మాట్లాడుతూ అటు తిరిగేసరికి అక్కడ విమలే లేదు. నవ్వుకున్నాడు కృష్ణశాస్త్రి. అంతక్రితమే కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టింది విమల. ఈ మాటల సందట్లో అది కాస్త చల్లారిపోయింది. కళ్ళు మూసుకుని దాన్నే గటగటా తాగాడు కృష్ణశాస్త్రి, హతవిధి అనుకుంటూ. హాస్పిటల్లోకి వెళ్ళేసరికి చాలామంది పేషెంట్లు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ ఓర్పుగా ఓపిగ్గా పరీక్షించి మందులిచ్చి పంపించాడు. ఇంకా ఇద్దరు ముగ్గురికి ఇంజక్షన్లు ఇచ్చాడు. ఒరే కిట్టుడు, నాకేదైనా బలానికి ఇంజక్షన్ ఇవ్వరా అన్న తాతమ్మ మాటలు గుర్తొచ్చి వెచ్చని నీటి బిందువులు రెండు చెక్కిళ్ల మీదుగా జారాయి. ఈ పెద్దవాళ్ళకి తమ సంతతి గొప్పవాళ్ళైతే ఎంత ఆనందం అనుకున్నాడు. తాతమ్మ ఇప్పుడు లేదు అనుకుంటే ఎంతో బాధ అనిపిస్తోంది. సన్నమ్మగారు పోయి 2 నెలలయింది. ఒరే కిట్టుడు, నా వయస్సు ఇప్పుడు ఎంత తెలుసా అనే సన్నమ్మగారి మాటలు గుర్తొస్తూ ఉంటాయి ప్రతిక్షణం. మృత్యువుకి చిన్న పెద్ద అనే తారతమ్యం లేదు. సమయం వచ్చినప్పుడు అది కబళించక మానదు. రోగాలకి మందులు ఉన్నాయి, కానీ మరణానికి ఈ సృష్టి అసలు ఎప్పుడైనా ఆగుతుందా? వేదాంతంతో కూడిన నవ్వు వెలిగింది కృష్ణశాస్త్రి పెదవుల మీద. ఈరోజు తను వేదాంతం గురించి ఆలోచిస్తున్నాడేమిటి? తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఫోన్ అందుకున్నాడు. మామగారింటికి రింగ్ చేశాడు దాన్ని. అవతల వాసుదేవరావు గారు అందుకున్నారు ఫోన్. మామయ్య గారు నమస్కారం, మీరు విమల్ని నన్ను రమ్మన్నారు, కానీ డాక్టర్లకి అసలు తీరిక ఉండదన్న సంగతి మీకు తెలుసు. అందుచేత వీలు చూసుకుని విమల మాత్రం పంపిస్తాను, అన్యదా భావించద్దు అంటూ ఫోన్ పెట్టేశాడు. విమల పెట్టిన వేడివేడి భోజనం చేసి ఏదో ఇంగ్లీష్ మ్యాగజైన్ తీసుకుని మేడ మీదకి వెళ్ళిపోయాడు కృష్ణశాస్త్రి. కైలాసరావు గారికి గోపి మీద, అతని పని మీద మంచి నమ్మకం కలిగింది. అతన్ని ఇనుప బీరువాల గొడవంలోంచి మరో పెద్ద బట్టల షాప్లోకి మార్చాడు. అక్కడ ఇద్దరు సేల్స్ మ్యాను ఏవో తగువులతో మానేశారు. దాంతో ఆయన వ్యాపారం దెబ్బతిందని బెంబేలు పడిపోయారు. ఇంతలో గోపి గుర్తొచ్చాడు. అతనికి ఓ 100 రూపాయలు జీతం ఎక్కువ చేస్తూ బట్టల షాపులో వేశారు. గోపి చాలా సంతోషించాడు.
సుభా, ఇక మనం కాస్త సుఖంగా జీవించవచ్చు. జీతం పెరిగింది, పని కష్టం తగ్గింది. రోజూ ఉదయం 10 గంటలకు వెళ్ళొచ్చు అన్నాడు. సుభద్ర నిశ్చితంగా ఊపిరి తీసుకుంది. గోపి అక్కడి నుంచి ఇల్లు మార్చాడు. వాతావరణం బాగులేదని సుభద్ర గోల చేస్తూ ఉంటే ఇక్కడ 80 రూపాయలు అద్దె. ఇంటిగల వాళ్ళు వృద్ధ దంపతులు చాలా మంచివాళ్ళు. ఈ జంటను చూస్తే వాళ్ళకి ముచ్చట అనిపిస్తుంది. సుభద్ర నగలన్నీ పెట్టెలో దాచి ఉంచింది. అవి ధరిస్తే ఆ పట్నంలో భయమే. ఏ దొంగైనా పట్టపగలే హత్య చేస్తాడు. 2-3 సార్లు గోపితో అంది, ఈ నగలన్నీ భద్రంగా ఏ బ్యాంకు లాకర్లోనో పెట్టరాదు అని. కానీ గోపి సందేహించాడు. ఇన్ని నగలు తనకెక్కడవని ఎవరైనా ప్రశ్నిస్తే అని. రోజులు దొల్లిపోతున్నాయి. ఓ రోజు కైలాసరావు గారి ఇంటికి వెళ్ళాడు గోపి. కైలాసరావు గారు సాదరంగా ఆహ్వానించారు గోపిని. ఏం గోపి, నీ ఉద్యోగం బాగుందా? నీ భార్య సుఖంగా ఉందా? నిన్ను నమ్ముకుని వచ్చిన ఆ అమ్మాయికి ఏ విధమైన కష్టం కలిగించకూడదు సుమా అంటూ. బాబుగారు, అంతా మీ దయ అన్నాడు గోపి వినయంగా. ఆ వినయం చూస్తే కైలాసరావు గారికి ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి క్రింది ఉద్యోగి యజమాని మీద తిరగబడేవాడే. దుష్టుడైన యజమాని విషయంలో అలా ప్రవర్తించిన తనలాంటి సహృదయుడి విషయంలో కూడా అలా ప్రవర్తిస్తే హృదయం బాధాతప్తమవుతుంది. ఒక్కోసారి చిన్నపిల్లవాళ్ళ ఆలోచిస్తూ ఉంటారు కైలాసరావు గారు. బాబుగారు, నాదో చిన్న మాట. మీరు నన్ను ఆదరించి ఉద్యోగం ఇచ్చారు. ఏదో సుఖంగానే ఉన్నాం అనుకోండి, కానీ చెప్పబోయి గోపి అన్నారు కైలాసరావు గారు గోపి వెన్ను చరుస్తూ. క్షణకాలం ఏదో ఆలోచిస్తూ ఉండిపోయిన తర్వాత అన్నాడు గోపి, బాబుగారు, నా భార్య సుభద్ర ఒంటి మీద 50,000 కిమ్మత్ చేసే నగలున్నాయి. వాటితో చిన్న బిజినెస్ చేయాలని ఉంది. దానికి మీ సహాయ సంపత్తులు నాకు అందించాలని కోరుతున్నాను. క్షణకాలం ఆలోచించి అన్నారు కైలాసరావు గారు. గోపి, నా బట్టల షాప్లో నీకు చిన్న వాటా ఇస్తాను. షాపు బాధ్యత అంతా నువ్వే పడాలి. బొంబాయి వెళ్ళి స్టాక్ తెస్తూ ఉండాలి. రేపే సొమ్ము తీసుకురా అన్నారు. గోపి కళ్ళు ఆనందంతో మెరిశాయి. సంగతంతా సుభద్రకి వివరించాడు. ఆమె కూడా ఆనందంగా ఒప్పుకుంది. తను సంఘాన్ని ఎదిరించి నిలబడాలనుకుంది. కానీ అందుకు తన వాళ్ళు అంగీకరించలేదు. తను స్వేచ్ఛగా గోపితో వచ్చి పెళ్లి చేసుకుంది. కానీ అది తన వాళ్ళ దృష్టిలో లేచిపోవడం, నానమ్మ దృష్టిలో తను బ్రతుకున్న వాళ్ళలో లెక్కలోదే కాదేమో. సన్నని నీటితడి మెరిసింది సుభద్ర కన్నుల్లో. సుభద్రకి ఈ మధ్య ఒంట్లో నలతగా ఉంటుంది. అదే గోపితో అంది. డాక్టర్కి చూపిస్తా అన్నాడు. కానీ ఇంతలో ఇంటిగల మామగారు అన్నారు, అబ్బాయి, నీ భార్య నీళ్ళోసుకుంది అని. ఆ వ్యవహారానికి చిన్నగా నవ్వుకున్నాడు గోపి. తన ప్రేమ చక్కని ఫలితాన్ని ఇవ్వబోతోంది. గోపి సుభద్రని పెళ్లి చేసుకున్నాక తన అలవాట్లు చాలా మట్టుకు మార్చుకున్నాడు. నిజానికి అతను శాకాహారి. ఏనాడు మాంసం దరిదాపులకు వెళ్ళడు.